ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. ఏపీ లిక్కర్ స్కామ్ లో సాక్షిగా సిట్ విచారణకు హాజరు కానున్నారు vijayasai reddy. కేసులో కీలక సూత్రధారులుగా భావించిన వారికి నోటీసులు ఇచ్చి వరుసగా విచారణకు పిలుస్తున్నారు. ఈ క్రమంలోనే సాక్షిగా ఇవాళ విచారణకు హాజరు కావాలని మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి నెల పదిహేనున సిట్ నోటీసులు జారీ చేసింది. అయితే పదిహేడవ తేదీనే సిట్ విచారణకు హాజరవుతానన్న vijayasai reddy చివరి నిమిషంలో ఢుమ్మా కొట్టారు. ఈ రోజు విచారణకు వస్తానంటూ మరోసారి సిట్ కి సమాచారం అందించారు. ఈ నేపథ్యంలో ఇవాళ ఆయన సిట్ ముందు విచారణకు హాజరు కానున్నారు. మద్యం కుంభకోణంలో కర్మ, కర్త, క్రియ అన్ని రాజ్ కసిరెడ్డేనని ఇంతకుముందు vijayasai reddy వ్యాఖ్యానించినట్లు తెలుస్తోంది. అయితే దీంతో విజయసాయిరెడ్డిని సాక్షిగా సిట్ విచారణకు పిలిచింది. అయితే ఇవాళ సిట్ అధికారులు ఆయనను విచారించనున్నారు. సిట్ విచారణలో ఆయన ఏం చెబుతారు, ఎలాంటి సంచలన విషయాలు బయట పెడతారోననే ఉత్కంఠ నెలకొంది. ఇదే కేసులో అటు వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి, రాజ్ కసిరెడ్డికి కూడా సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈ నెల పంతొమ్మిదిన విచారణకు రావాలని రాజ్ కసిరెడ్డికి నోటీసులు జారీ చేశారు సిట్ అధికారులు. అయితే విచారణకు రావాలని నోటీసులు ఇచ్చినప్పటికీ మూడు సార్లు రాజ్ కసిరెడ్డి విచారణకు డుమ్మా కొట్టారు. ఈ నేపథ్యంలో వీరు విచారణకు హాజరవుతారా లేదా అనే అంశంపై ఉత్కంఠ నెలకొంది. ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. ఏపీ లిక్కర్ స్కామ్ లో సాక్షిగా సిట్ విచారణకు హాజరు కానున్నారు vijayasai reddy. కేసులో కీలక సూత్రధారులుగా భావించిన వారికి నోటీసులు ఇచ్చి వరుసగా విచారణకు పిలుస్తున్నారు. ఈ క్రమంలోనే సాక్షిగా ఇవాళ విచారణకు హాజరు కావాలని మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి నెల పదిహేను సిట్ నోటీసులు జారీ చేసింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్లో అందించే సిద్ధంగా ఉన్నారు. ఎస్ హరీష్, చెప్పండి, ఒకసారి విచారణకు హాజరు కాలేదు vijayasai reddy, మరి ఈసారైనా హాజరవుతారా లేదా అని ఉత్కంఠ ఆందోళన నెలకొంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
సిట్ విచారణకి విజయసాయిరెడ్డి హాజరవుతున్నటువంటి నేపథ్యంలో ప్రజెంట్ రాజకీయ ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే నిన్నే ఆయన సిట్ విచారణకు వస్తారని చెప్పి చెప్పినప్పటికీ కూడా ఆఖరి నిమిషంలో ఆయన సిట్ విచారణకి హాజరు కాలేదు. ఈ రోజు మళ్ళీ సిట్ విచారణకి హాజరవుతున్నట్టుగా ఆయన ప్రకటించారు. అయితే ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో మద్యం అమ్మకాలకు సంబంధించి, మద్యం కుంభకోణానికి సంబంధించి జరిగినటువంటి విచారణకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రజెంట్ పెద్ద ఎత్తున ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు ఈ ఈక్వేషన్ కి సంబంధించి విజయసాయిరెడ్డి గతంలోనే ప్రకటించారు, పూర్తి స్థాయి వివరాలను వెల్లడిస్తాను, ఎవరెవరు ఉన్నారో తెరవెనుక ఉన్నటువంటి పాత్రధారులు, డిజిటల్ పేమెంట్స్ కి సంబంధించినటువంటి అంశాలను కూడా వెల్లడిస్తాను కూడా హెచ్చరించినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు నిన్న ఆయన హాజరు కాకపోవడంతో రకరకాలుగా పుకార్లు వచ్చాయి. అయితే ఇప్పుడు విజయసాయిరెడ్డి ఈ రోజు హాజరవుతున్నటువంటి నేపథ్యంలో ఎలాంటి పరిణామాలు ఉంటాయన్నది కూడా ఆసక్తికరంగా మారింది. ఈ కేసులో విజయసాయిరెడ్డి ఇచ్చేటువంటి వివరాలు ఏంటి, అందుకు సంబంధించినటువంటి ఆధారాలు ఏంటి అనేది కూడా సిట్ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది.
రైట్.